Hi friends, welcome to my channel Prameela's Vlogs. నాకు తెలిసి ఇప్పటి వరకు ఎవరూ గడపని ఇలా డెకరేట్ చేయలేదనుకుంటున్నాను ఫ్రెండ్స్. పెయింట్స్ యూస్ చేయకుండా గడప లేకపోయినా మనం ఇలా ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. స్టిక్కీ షీట్ ఎల్లో కలర్లో తీసుకోవాలి. గడప లేకపోతే ద్వారం లెంత్లో షీట్ కట్ చేసుకొని బబుల్స్ రాకుండా ఫ్లోర్కి అంటించుకోవాలి. దీనిపైన ట్రాన్స్పరెంట్గా ఉన్న ముగ్గులు షీట్ని అంటించుకోవాలి. కానీ ఫుల్ లెంత్లో ఒక్క పీస్ తీసుకోకండి. ముగ్గుని రెండు లేదా మూడు పీసెస్లో కట్ చేసుకోండి. అప్పుడు మీరు ఈజీగా స్టిక్ చేసుకోగలరు. అలానే క్రాస్ వెళ్లకుండా స్ట్రైట్గా వస్తుంది. ఒక్కసారే వెనకున్న పేపర్ అంతా తీసేసి స్టిక్ చేయడానికి ట్రై చేయకండి. కొంచెం కొంచెం తీస్తూ స్టిక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గడప లేకపోయినా ఫ్లోర్ మీద ఈజీగా గడపున్నట్టే వేసుకోవచ్చు. గడపుంటే దాని మీద ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ద్వారానికి వేసేటప్పుడు పైనుంచి స్టార్ట్ చేయకండి, కింద ఎడ్జెస్ నుంచి స్టార్ట్ చేయండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంతో అందంగా కనిపించే మన గడప రెడీ అయిపోయింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.